దేశవ్యాప్తంగా ఈ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్న వినాయక చవితి వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. బోలో గణపతి బప్పా మోర్యా అనే భక్తుల నినాదాల మధ్య బొజ్జ గణపయ్యలు మండపంలో పూజలు అందుకుంటున్నారు. సామాన్యులతో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు కూడా గణేష్ చతుర్థి వేడుకలను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చాలా మంది స్టార్స్ తమ చవితి సంబరాలని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అభిమానులతో పంచుకుంటున్నారు. చిరంజీవి గారు కుటుంబ సమేతంగా జరుపుకున్న పూజా వీడియోను తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అల్లు అర్జున్ ఇంట్లో వినాయక చవితి పూజను సాంప్రదాయబద్ధంగా జరుపుకున్నారు. ఇక మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ఇంట్లోనూ గణేష్ చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. వరుణ్ భార్య లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ న్యూస్ అనౌన్స్ చేశాక మొదటిసారిగా ఈ పండుగను జరుపుకుంటున్నారు. నిహారిక తన కొత్తింట్లో మొదటి గణపతి పండుగను జరుపుకున్నారు. మహేష్ బాబు వైపు నమ్రత సింపుల్గా గణపతిని పూజించుకున్నారు. గౌతమ్ సితారతో ఉన్న ఫొటోస్ను షేర్ చేశారు. వెండితెర సెలబ్రిటీసే కాకుండా బుల్లితెర సెలబ్రిటీస్ కూడా గణపతిని ఘనంగా పూజించుకొని పూజకు సంబంధించిన ఫెస్టివ్ మూమెంట్స్ని ఫొటోస్ రూపంలో వారి వారి సోషల్ మీడియా వేదికగా వినాయక చవితి శుభాకాంక్షలు అంటూ షేర్ చేసుకున్నారు.